Legacy Telugu Stories పిల్లల నీతికథలు. అతి తెలివితో అనర్థం. ఒక గ్రామంలో ఉప్పు అమ్ముతూ ఒక వ్యాపారి జీవించేవాడు. అతని వద్ద ఒక గాడిద ఉండేది. దానిపై రోజు ఉప్పు బస్తాలు వేసి ఏరు దాటి వెళ్ళి పక్క గ్రామాల్లో అమ్మేవాడు. ఒకరోజు వానల వల్ల ఏరులో నీటి ప్రవాహం పెరిగింది. గాడిద కాలు జారి కింద పడింది. వ్యాపారి దాన్ని జాగ్రత్తగా పైకి లేపి తడిసిన ఉప్పు బస్తాను మరలా వీపుపై పెట్టాడు. మూటలు నీటిలో పడి ఉప్పు చాలా వరకు కరిగిపోవడం వల్ల గాడిదకు మోయడం తేలికగా అనిపించింది. అప్పటినుంచి అది రోజు ఏరు దాటేటప్పుడు కావాలనే ఉప్పు మూటలను పడేయడం మొదలుపెట్టింది. దీనివల్ల ఉప్పు అమ్మకం తగ్గి వ్యాపారికి నష్టం రావడం మొదలైంది. ఏరు దాటేటప్పుడు మూట పడిపోకుండా జాగ్రత్తగా పట్టుకున్నా కూడా గాడిద కావాలనే పడేయడం గమనించాడు. మరుసటి రోజు ఉప్పుకు బదులు పత్తి బస్తాలు గాడిదపై పెట్టాడు. చాలా తేలికగా అనిపించింది గాడిదకు. నడుచుకుంటూ ఏరులో దిగింది. ఈసారి వ్యాపారే మూటలను కిందకి పడేశాడు. తానే మళ్ళీ వాటిని జాగ్రత్తగా గాడిదపై ఎక్కించాడు. పత్తి తడిచిపోయి మోపెడు బరువైంది. గాడిదను ఊరంతా సాయంత్రం వరకు తిప్పించాడు. తడిచిన పత్తి ఎవ్వరూ కొనలేదు. దీంతో ఆ బరువును మోసుకుని గాడిద కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి చేరింది. వ్యాపారి కావాలనే పత్తి బస్తాలను నీటిలో పడేసి బరువు పెరిగేలా చేశాడని దానికి అర్థమైంది. తాను ఉప్పు బస్తాలు రోజూ పడేయడం వల్లే వ్యాపారి తనకు ఇలా బుద్ధి చెప్పాడని గ్రహించి అప్పట్నుంచి యజమానికి నమ్మకంగా పనిచేయసాగింది.